చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఈ మూడు కూడా మీరన్నట్టుగా సీట్ల పంపిణీకి, అంటే సీట్ల పంపకానికి ముందు ఒక ఎత్తు ప్రజల్లో రెస్పాన్స్, సీట్ల పంపిణీ అయిన తర్వాత అభ్యర్థులను ప్రకటించిన తర్వాత మరొక రెస్పాన్స్ కనిపిస్తోంది. ఏంటి ఇది? జగన్కి మేలు చేకూర్చే విధంగానే వీళ్ళ సీట్లు పంచుకున్నారా అనేది కూడా మీలాంటి రాజకీయ విశ్లేషకులకి నిజంగా అంతుపట్టిన విషయం. ఏ విధంగా చూడాలి?
డెఫినెట్గా అంటే రా అనుకున్నది ఏంటంటే కష్టాలు ఉన్నప్పుడు టీడీపీని ఆదుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అన్కండిషనల్గా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి యాభై ఐదు రోజులు ఒక పార్టీ అధ్యక్షుడు, నాలుగు దశాబ్దాలు ఉన్న పార్టీకి అధ్యక్షుడు, మిగతా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ కేసులు మీకు తెలిసిన విషయం, రాజమండ్రి జైలు ఉన్నప్పుడు అన్కండిషనల్గా వెళ్ళి బయటకు వచ్చి వాడు చిలకొండ రాజకీయం చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు కలిసి వెళ్తున్నా అని చెప్పి ఆయన అనటం ఎంత రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యానికి వచ్చేసింది.
అవునవునవును.
నాయకుడిగా ఎదుగుతాడు అనుకున్న సమయంలో ఈయనేంటి ఆ పార్టీకి సపోర్ట్ చేశారని అనుకున్నారు.
అవును.
అసలు ఈ కలయిక కలవదు కలవకూడదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ భావించింది. కానీ ఆ రోజు నుంచి సరికొత్త రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో అప్పుడు దాకా టీడీపీ వాళ్ళు కార్యకర్త అధ్యక్షుడితో సహా ఎవరు కనపడలేదు, సపోర్ట్ చేసేవాళ్ళు కూడా లేదు. పోరాట పటిమ లోపించింది ఆ పార్టీ. యాక్చువల్గా చూస్తే క్షేత్రస్థాయిలో జనసేన ఎక్కువ టీడీపీ కంటే ముందుండి ప్రభుత్వ వ్యతిరేకతని తెలియజేసింది.
తెలియజేస్తుంది నినాదాల రూపంలో.
ఆ సిచ్యువేషన్స్లో ఆయన ఆ రోజు ఇచ్చిన భరోసా, సపోర్టు కావచ్చు, ఒక చేయూత కావచ్చు, ఒక ధైర్యం కావచ్చు, ఒక పోరాట పటిమని టీడీపీలో కూడా కలగజేశారు జనసేన అంటే అధ్యక్షుడు.
అవును.
ఎందుకు అంత సపోర్ట్ చేశాడు? నేను నాతో నడిచే నా కార్యకర్తలు కూడా నా మాట వింటారు, ఎట్లయినా ముందు జగన్మోహన్ రెడ్డి గారు దించి తర్వాత మనం రాజు కలిసి ఆంధ్రప్రదేశ్ కాపాడుకుందామని ఒకే ఒక ఆశయంతో, ఒకే ఒక ఆలోచనతో రాజకీయ సులభాపేక్ష లేకుండా ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అది కొంతమందికి రుచించలా, కొంతమందికి ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకున్నారు. కానీ ఆ తర్వాత జరిగిన క్రమంలో వివరించి చెప్పాడు, కార్యకర్తలంతా ఒప్పుకున్నారు, కలిసి వెళ్ళబోతున్నారు. వెళ్ళిన సమయంలో గౌరవప్రదంగా సీట్లు అడిగిన మాట వాస్తవమే, సీట్లు రావాల్సిన మాట వాస్తవమే. ఇప్పుడు నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అండి.
అవును.
అదే సమయంలో గౌరవంగా జనసేనకి దశాబ్ద కాలం పార్టీ పెట్టున్నప్పుడు ఇదే పార్టీ రెండు వేల పద్నాలుగులో ఎవరు సపోర్ట్ చేశారు?
జనసేన చేసింది చంద్రబాబు.
ఆ రోజు పోటీ చేయకుండా బీజేపీ అయిన పదమూడు స్థానాల్లో పోటీ చేసి రెండు మంత్రి పదవులు తీసుకున్నారేమో. కానీ జనసేన ఒక విధానం ప్రకారం అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి కావాలి, జగన్ రాకూడదు అనే ఒక ఉద్దేశం.
అవును అవును.
ఆ రోజు జగన్కి ఈ పవన్కి ఏమన్నా శత్రుత్వం ఉందంటే ఆ రోజే శత్రుత్వం స్టార్ట్ అయింది. ఇద్దరి మధ్య ఎప్పుడు దాకా బాగానే ఉన్నారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేశారు. జగన్ రాకూడదు అనే ఒక ఇదితో అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, రాష్ట్ర విభజన జరిగింది, మిగులు బడ్జెట్, లోటు బడ్జెట్ అయిపోయింది, ఎట్లా అస్తవ్యస్తంగా ఉందని ఆయన అయితే పరిపాలన చక్కదిద్దగలనే ఉద్దేశంతో సపోర్ట్ చేశాడు. అన్కండిషనల్, ఏ సీటు ఆశించకుండా, ఏ మంత్రి పదవి తీసుకోకుండా. మరి ఆ సమయంలో ఆ రోజు అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి కావాలన్నప్పుడు ఆ వ్యక్తి సీఎం అవటానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్
ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏంది, ప్యాకేజీకి ఒప్పుకున్నాడు, ఒప్పుకోకూడదు కదా అని చెప్పేసి ఆయనతో విభేదించి ఆ రోజున ఆయన ప్యాకేజ్ ఇస్తారని చెప్పేసి రకరకాలుగా టీడీపీ వాళ్ళు విమర్శించారు.
బాగా ముద్ర వేశారు.
ఆ తర్వాత వైసీపీ అందుకుందనుకోండి. కానీ అనేక మాటలు పడ్డా ఆయన.